ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ DEMOGRAPHY or జనాభా. 2011 జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే ఫస్ట్ అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ ఫస్ట్ ర్యాంక్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్. ఉమాకి బీపీ వచ్చింది, ఉమాకి బీపీ వచ్చింది. ఇక్కడ చూసుకుంటే రాష్ట్రాల్లో జనాభా ఎక్కువగా ఉండడం చూసి ఉమాకి బీపీ వచ్చింది. అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే స్మాల్ గోవా అని పెట్టుకోవాలి. ఐఎల్ఎల్ రిమూవ్ చేసేసినా పర్లేదు, స్మాల్ అని అంటే ఈజీగా గుర్తుండడం కోసం స్మాల్ అని పెట్టా. స్మాల్ గోవా, స్మాల్ అంటే అత్యల్ప, అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు ఇక్కడ. ఓకే, స్మాల్ గోవా అంటే అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు. నెక్స్ట్, అత్యధిక జనాభా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు ఢిల్లీ, పుదుచ్చేరి, చండీగఢ్, అండమాన్ అండ్ నికోబార్. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే డిపి చండాలమంట. మీకు డిపి చండాలమంట అనేది అత్యధిక జనాభా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాల్లోనే ఎగ్జాక్ట్గా ఎట్లా గుర్తుండాలి, అది కేంద్రపాలిత ప్రాంతమా రాష్ట్రమా అని ఎట్లా గుర్తు ఉండాలంటే ఇక్కడ చూద్దాం. అత్యధిక జనాభా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాల్లో డిపిని చండాలంగా పెట్టుకుంటారంట. అత్యధిక జనాభా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాల్లో డిపిని చండాలంగా పెట్టుకుంటారంట. అంట అంటే అండమాన్ నికోబార్, డి అంటే ఢిల్లీ, పి అంటే పుదుచ్చేరి, చండాలం అంటే చం అంటే చండీగఢ్, అంట అండమాన్ అండ్ నికోబార్. చూడండి, డిపి చండాలం అంట. నెక్స్ట్, అత్యల్ప జనాభా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీపులు, డామన్ అండ్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ. సో ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? అత్యల్పంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలను లక్ష్యంగా పెట్టుకొని డామన్ అండ్ డయ్యు అన్నాం కదా ఇక్కడ, డాన్లు అండ్ దాదాలు, గూండాలు దాదాలు అంటాం కదా, సో అట్లా డాన్లు అండ్ దాదాలు నగరంలోనికి ప్రవేశించారు. నగరం అంటే నగరం అంటే నగర్, నగర్ ఎందులో వస్తుంది? దాద్రా నగర్, దాద్రా నగర్. సో దాద్రా నగర్ హవేలీలో నగరంలోకి ప్రవేశించారు. ఇది టాపిక్.